అచ్చా, నేను రేటు కూడా లేదు, మీరు వచ్చారు, మీతో కనెక్ట్ అయిన తర్వాత మీ వీడియో చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది.
అదే.
First of all మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉద్దేశం.
Okay sir, okay. A sure sir, I'm very much happy sir.
first of all ఏంటంటే మీరు చేసిన వ్యూస్ చూసాను, చాలా బాగున్నాయి.
Okay okay.
నేను ఏదో వీడియో చూస్తూ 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 మీరు చూడాల్సి వచ్చింది.
Yeah yeah yeah
అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని నేను చూసి కూడా లాస్ట్ 1 వీక్ అవుతుంది. ఇక Festival season ఇదంతా ఉంది కదా అన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఫోన్ చేయడం జరిగింది.
అదే sir. Okay okay, no problem sir, thank you so much.
సంతోషం మిమ్మల్ని కలవడము. ఏంటంటే
అయితే ఏం లేదు సార్, మన ప్రాపర్టీ ఛానల్ జెన్యున్ కస్టమర్సే చూస్తారు.
okay,
మీ బిల్డింగ్కి వర్తుంది సార్, అంటే మెయిన్ రోడ్కి రెండో బిట్టు, కన్స్ట్రక్షన్ వాల్యూ అంతా బాగుంది sir. Thank you so much for your time sir.
thank you thank you thank you thank you Madhu, thank you thank you.
Thank you, thank you sir. Hello friends, నమస్తే, welcome to Vande Bharat properties. Friends, ఈరోజు మనము hyderabad bouduppal Medipally ప్రిమిసెస్లో ఉన్నాం ఫ్రెండ్. మెయిన్ రోడ్కి మనకి Tulips Grand Hotel back side ఓ property lead వచ్చింది. ఒక్కసారి నేను మీకు సైట్ చూపించుకుంటూ ప్రాపర్టీ దగ్గరికి వెళ్దాము. మొత్తం అది లీజ్ ఆర్ రెంటల్ కింద చెప్పడం జరిగింది ఓనర్స్. మొత్తం 8400 SFTతో ఉంటుంది. 280 గజాల్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. మొత్తము స్టిల్ట్ +3 పొజిషన్తో ఉంటుంది. అది సేల్ ఆర్ రెంట్ కింద అన్నారు. ఒక్కసారి మనం ఓనర్తో మాట్లాడుకుంటూ మిగతా డీటెయిల్స్ తీసుకుందాము. మీకు ప్రాపర్టీ ఒక్కసారి డెవలప్మెంట్స్ ఒకసారి చూపిస్తా. ఇది మెయిన్ రోడ్కి రెండో లేన్లోనే ఉంటుంది. ఒక్కసారి మీకు మెయిన్ రోడ్డు, షాపింగ్ కాంప్లెక్స్, ఇక్కడ మీరు ప్రాపర్టీ తీసుకుంటే బెనిఫిటా కాదా, ఒకవేళ లీజ్ ఆర్ రెంట్ లేదా సేల్, ఈ మూడిట్లో ఏదైనా మీరు ఏమైనా బెనిఫిట్ అవుతారా అంటే ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. స్టే ట్యూన్. నాతో పాటు ఒక్కసారి ప్రాపర్టీ సైట్కి వెళ్ళి ఒకసారి ఓనర్ పరిచయంతో మనము వీడియో స్టార్ట్ చేద్దాం. కమాన్. ఇంటి ఓనర్ పేరు మోహన్ కపర్తి గారు. ఇదంతా పార్కింగ్ స్పేస్. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే నమస్తే మధు. హాయ్, బాగున్నాం బాగున్నాం.
హాయ్ సార్, నా పేరు మధుసూదన్ sir, Vande Bharat properties.
Okay, thank you thank you.
ఒక్కసారి ప్రాపర్టీ అంటే మనకి లీడ్ వచ్చింది సార్. అంటే property ఒక్కసారి లీజ్ అన్నారు, మళ్ళీ అమ్ముతామన్నారు.
Okay
అసలు తెలుసుకుందామని ప్రాపర్టీ దగ్గరకు వచ్చాము
okay, మా యాక్చువల్ కాన్సెప్ట్ ఏంటంటే First of all rent కోసం ప్రయత్నిస్తున్నాము.
sir. రెంట్ కోసం.
Rent or lease any one.
Okay,
ఇది G+3 construction.
ఒకసారి బయటికి వెళ్దామా సార్? ఓకే okay
దీన్ని అసలు యాక్చువల్గా రెంట్ పర్పస్ అని ఆలోచిస్తున్నాము.
ఓకే
ఇన్ కేస్ మంచి డీల్ వచ్చింది అనుకోండి, సేల్ కూడా పర్వాలేదు.
ఓకే ఓకే.
ఒకసారి డైమెన్షన్స్ ఎట్లున్నాయి సార్? 36
అది 36 by 72 వచ్చేసి ల్యాండ్ అండి.
ల్యాండ్.
ఇది కన్స్ట్రక్షన్ బిల్డప్ ఏరియా వచ్చేసి 30 by 67, 30 by 67, 70 67 buildup అంటే కన్స్ట్రక్షన్ 10 ఫీట్లు చుట్టూ సెట్ బ్యాక్ అయిన తర్వాత 30 by 67 వచ్చింది కన్స్ట్రక్షన్.
Okay, 30 by 67. Okay, అంటే 10 ఫీట్ల సెట్ బ్యాక్ తీసుకున్నారు. Okay okay sir.
అంటే 2000 SFT each
Okay, 2100 SFT.
100 అంటాం కానీ 100 కాదు, 2000 SFT అయితే పక్కా వస్తుంది, పక్కా వచ్చేస్తుంది.
Okay okay, 2000 అయితే పక్కా వస్తుంది. ఓకే సార్, అయితే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే
ఒక్కొక్క ఫ్లోర్ వచ్చి 2000 అండి.
2000 SFT
అయితే జీ వచ్చేసి 2000 వచ్చేసి పార్కింగ్ ఏరియా వచ్చేసింది.
పార్కింగ్ ఏరియా, అంటే మొత్తం 8000 SFT.
అంటే మొత్తం total 8000 SFT buildup area, construction area.
Okay సరే సార్, ఒకసారి లోపలికి వెళ్తూ మనం మాట్లాడుకుందామా?
Right, done.
ఏ ఇయర్ స్టార్ట్ చేశారు సార్ ప్రాపర్టీ?
ఇది వన్ ఇయర్ అయిందండి.
1 ఇయర్ అయిపోయిందా?
డిసెంబర్ 2023లో స్టార్ట్ చేశాను.
ఓకే, డిసెంబర్ 2023, అంటే ఇప్పుడు జనవరి కాబట్టి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది, కంప్లీట్.
23లో స్టార్ట్ చేశాను. Almost 14 months or 15 months అవుతుంది.
Okay okay sir. కింద చూడండి ఫ్రెండ్స్, మొత్తం పార్కింగ్ ఏరియా అయితే చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి టెంపరవరీ అనేది, temporary కోసం అని చెప్పేసి watchman room ఇది.
Okay okay, watchman room, okay తీసేస్తారు.
ఇది ఇక్కడ ఉండదు, తీసేస్తారు. అది వచ్చి వాచ్మెన్ రూమ్ అది.
అది వాచ్మెన్ రూమ్.
ఓకే,
ఓకే, అయితే మొత్తం ఎన్ని పిల్లర్స్ ఇచ్చారు సార్?
3 3 6 12 పిల్లర్స్ అండి.
12 పిల్లర్స్. అండ్ ఇది చూసుకుంటే దక్షిణ ముఖంతో ఉంది కదా sir, south face property.
south కమర్షియల్లో south బాగుంటుందనే ఉద్దేశంతో నేను తీసుకోవడం కానీ కన్స్ట్రక్ట్ చేయడం కానీ అదే ఉద్దేశంతో చేశాను.
Okay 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 okay. Permission ఏ మున్సిపాలిటీ సార్?
ఇది పీర్జాదిగూడ మున్సిపాలిటీ వస్తుందండి.
పీర్జాదిగూడ మున్సిపాలిటీ నుంచి. ఓకే, ఇక్కడ బోర్ పాయింట్ ఉన్నట్టుంది కదా సార్,
ఇది అది వచ్చేసి బోర్ పాయింట్ అండి.
అది అటువైపు.
లేదు అది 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 ఇది వచ్చేసి వాటర్ అండి, Drinking water sump, storage వచ్చి ఇది వచ్చేసి నియర్ బై 10,000 అబవ్ ఉంటుందండి.
ఓకే, అది బోర్ పాయింట్. Sump. Okay, ఎన్ని లీటర్స్ సార్ ఇది? Okay, 10,000 litres capacity.
అంటే రెండు ట్యాంకులు ఫుల్ వచ్చేటట్టుగా.
ఓకే, రెండు వాటర్ ట్యాంక్స్ ఫుల్ వస్తాయి.
అవునండి.
ఓకే సార్. ఫ్రెండ్స్, ఇది సౌత్ ఫేస్, దక్షిణ ముఖంతో ఉంటుంది ప్లాట్. అండ్ డైమెన్షన్స్ చూసుకుంటే 36 విడ్త్, 72 లెంత్తో ఉంటుంది. మొత్తం 288 స్క్వేర్ యార్డ్స్. సార్ ఇది ఇంకుడు గుంతనా సార్?
లేదు ఇంకుడు గుంతండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇంకా ఫుల్ఫిల్ కాలేదు, కింద లేయర్ అయింది కానీ పైన లేయర్ కాలేదు.
Okay
ఇది ఫిల్ అయిపోయిన తర్వాత దీన్ని స్టీల్ రీలింగ్ వస్తుంది దాని మీద.
okay
అంటే మామూలుగా అయితే జంగు పట్టకుండా రాకుండా నేను స్టీల్ చేపిద్దాం అనుకుంటాను.
okay okay sir.
Already ఇది ఆర్డర్ వచ్చేసింది.
ఓకే సార్, ఇది మనకి లిఫ్ట్ కూడా ఇచ్చారు కదా సార్?
లిఫ్ట్ అండి ఇది 5 కెపాసిటీ.
ఇంకా ప్రొవిజన్లో ఉందా సార్ లేకపోతే పెడుతున్నారా?
లేదండి అయిపోతుంది, నెక్స్ట్ ఇంకో 15 డేస్లో అయిపోతుంది.
Okay sir, fine sir.
main box ఒకటి వచ్చేది ఉంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది కింద
ఏది సార్? కింద ఇక్కడ ఇది ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ అన్ని వైపులా సెట్ బ్యాక్స్ అయితే తీసుకున్నారు. అన్ని వైపులా మీకు సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అన్ని వైపులా సెట్ బ్యాక్స్ అయితే తీసుకున్నారు. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.
బోర్ వచ్చి కూడా మేము వచ్చేసి 980 SFT డెప్త్కి వెళ్ళాల్సి వచ్చింది. బోర్ కూడా డెప్త్ బాగా వెళ్ళాల్సి వచ్చింది.
బోర్, ఆహా, డెప్త్ బాగా వెళ్ళారు, 900 ఫీట్.
వాటర్ అయితే ఫుల్ ఉందండి. 900 ఫీట్ డెప్త్కి వెళ్ళాల్సి వచ్చింది.
Oh okay okay sir, మనం ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకుంటూ మాట్లాడుకుందాము.
ఓకే,
ఓకే మెట్లు ఎంత ఇచ్చారు సార్ సైజు?
సైజ్ వచ్చేసి 3.78 అండి. 3 అంటే 3.8 అంటే నియర్ బై 4 ఫీట్ అనుకున్నాం కానీ కాలేదు.
ఓకే, ఓకే, 3.8 3.8 అంటే ఆల్మోస్ట్ 7.2 ఫీట్లు అనుకోండి, 7.3.
అవునండి అవునండి
మిడ్ ల్యాండింగ్ కూడా 4 ఫీట్ల మిడ్ ల్యాండింగ్ ఉంది ఫ్రెండ్స్. మిడ్ ల్యాండింగ్ వచ్చేసి 4 ఫీట్లు ఉంటుంది. ఇది దక్షిణ ముఖంతో ఉంటుంది friends. South facing plot, 36 width 72 length 288 square yards, work in progress. Sir hardly ఇప్పుడు ఫ్లోరింగ్ నడుస్తుంది కదా వర్క్, ఇంకా ఎన్ని రోజుల్లో మనకి వర్క్ ఫినిష్ అవుతుంది?
సార్ మోస్ట్లీ 1 మంత్ అండి. మనకి ఇక్కడ కావాల్సింది ఏం లేదు, కానీ ఫ్లోరింగ్ వస్తే అయిపోతుందండి.
ఓకే
వైరింగ్ ఆల్రెడీ లాగేస్తున్నారు, ఫ్లోరింగ్ వచ్చేసిందంటే అయిపోయినట్టు.
ఓకే
మనకి ఇక్కడ ఏం చేస్తానంటే ఇది 2000 అంటే 1850 ఆర్ 1900 వస్తుందండి లోపు.
ఓకే ఓకే. అంటే మీరు ఇక్కడ బ్యానర్లో 2100 SFT ఇచ్చారు కదా సార్?
అది కామన్ ఏరియా కలుపుకొని.
ఆహాహా, కామన్ ఏరియా. ఓకే, మొత్తం కామన్ ఏరియా అంతా కలుపుకొని అది. ఓకే ఓకే. అయితే మనకి లోపల కామన్ ఏరియా కాకుండా ఎంత వస్తుంది సార్?
ఇది వచ్చేసి మనకి నియర్ బై 1900 వస్తుందండి.
ఓకే, 1900 SFT వస్తుంది.
టోటల్ మీకు bill to bill wall to wall 1900 SFT వస్తుందండి.
ఓకే
ఇది పిల్లర్ కూడా చూడండి.
ఓకే
నెక్స్ట్ ఇంకా 3 ఫ్లోర్స్ పోయినా పర్దల్లో కూడా మీకు ప్రాబ్లం రాకుండా అన్ని 20 mm రాడ్స్ 18 mm రాడ్స్తో మనం కన్స్ట్రక్షన్ చేయాల్సి వచ్చింది.
okay, 20 mm and 18 mm రాడ్స్తో కాలమ్స్ వేసారు.
చాలా వాడాల్సి వచ్చింది. కాలం సైజ్ కూడా చాలా బాగుంటుందండి.
9 into 20 sir ఇది ఎట్లా 9 ఎంత ఇచ్చారు కాలం సైజు?
అది ఎంత ఉంటుంది ఇది మనకు పిల్లర్ సైజ్?
ఇంచెస్ 2 ఫీటా?
2 బై ఇది ఎంత వస్తుంది? 10 by 2 feet.
okay Okay ఫ్రెండ్స్, 2 ఫీట్ల కాలం ఫ్రెండ్స్ ఇది.
ఇదండి
9 ఇంటూ అంటే 2 ఫీట్ల కాలంతో ఇవ్వడం జరిగింది ఒక్కొక్కటి. మీరు చూసుకోవచ్చు, ఎక్సలెంట్ కాలం సైజ్తో మనకి ప్రాపర్టీని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చూడండి, హార్డ్లీ ఇంకొక 15 to 20 డేస్లో మొత్తం ఫ్లోరింగ్ అంతా వర్క్ అంతా అయిపోతుందని చెప్పడం జరిగింది ఓనర్స్. ఫ్లోర్ వైజ్ ఇది డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ బాత్రూమ్స్ ఇచ్చారు ఈ మూలకి.
2 బాత్రూమ్లు ఇచ్చారండి. ఆఫీస్ పర్పస్ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే 2 బాత్రూమ్ యూజ్ చేసేటట్టుగా.
ఓకే
దీనిలో వచ్చేసి వాష్ బేసిన్ ఒకటి ఇక్కడ క్రియేట్ చేసి ఇస్తాను.
సార్.
ఏరియాలో వాష్ బేసిన్ వస్తుంది.
ఓకే, 2 బాత్రూమ్లతో పాటు అక్కడ మూలకి వాష్ బేసిన్ అయితే వచ్చేస్తుందంట ఫ్రెండ్స్.
వాష్ బేసిన్ అండి.
ఒక్కసారి మనం పైన వీలైతే రూఫ్ టాప్ కూడా కవర్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా మిగతా 2 ఫ్లోర్లు కూడా ఇదే ఇలాగే ఉంటాయి సార్.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది లేదు, కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది.
ఆహాహా, ఒకసారి వెళ్ళి చూసుకుందాం సార్ మరి అవి కూడా. ఫ్రెండ్స్ అయితే మనము మెయిన్ ఎంట్రీ సౌత్ ఉంటుంది, మెయిన్ గేట్ కార్ వచ్చేది. అండ్ లోపల ఇప్పుడు మనం ఇల్లు ప్రవేశించే ద్వారం వచ్చేసి నార్త్ ఉంటుంది ఫ్రెండ్స్.
నా
చూసుకోవచ్చు, చాలా అఫీషియల్గా ఉంది. మీరు ఒకసారి సారి మాటల్లో కనుక్కుందాము. ఇక్కడ మనం ఒకవేళ రెంట్కి ఇస్తే ఏమేమి రెంటల్ పర్పస్ అయితే వస్తే మనకు అనుకుందాము. సార్ ఇక్కడ 3 ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి రెంట్ పర్పస్ లేదా లీజ్ పర్పస్, ఒకవేళ ఎవరైనా అవుట్ రేట్లో తీసుకుంటే లేదా కొద్దిగా పార్షియల్ పేమెంట్ చేసి బ్యాంక్ లోన్ పైన వెళ్ళి ప్రాపర్టీ గ్రాప్ చేసుకోవాలనుకున్న ప్రాపర్టీ తీసుకోవచ్చు. మూడు అవకాశాలు అయితే సార్ ఇవ్వడం జరిగింది. ఒకసారి సార్ మాటలతోనే మనం తెలుసుకుందాము. సార్, ఈ డోర్ ఫ్రేమ్ పెద్దగా ఇవ్వడానికి కారణం ఏంటి?
ఇది ఏంటంటే కమర్షియల్ కాబట్టి రేపొద్దున వచ్చిన వాళ్ళకు కమర్షియల్ లుక్ కావాలన్నప్పుడు ఈ సైజు ఉండాలనే ఉద్దేశం తీసుకున్నాము.
ఓకే ఓకే
కింది ఏంటంటే భూమి పూజ చేసినప్పుడు, అదే పూజ చేసినప్పుడు అది అర్జెంట్లో తేవాల్సి వచ్చింది కాబట్టి చిన్నది రావాల్సి వచ్చింది.
sir, ఓకే ఓకే. అంటే అప్పటికప్పుడు డెసిషన్ తీసుకున్నారు.
అది తీసుకున్నాం కాబట్టి అదే
ఫస్ట్ ఫ్లోరు ఇది 6.5.
5.5 by 6.5.
ఓకే, ఇది అంటే హైట్ 6.5 ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ విడ్త్ చూసుకుంటే 5.5 ఉంటుంది ఫ్రేమ్. ఇది మొత్తము ఇది సార్ టేకా సార్?
ప్యూర్ టేక్ అండి అది, ఇండియన్ టేక్ అది కూడా.
టేకేనా? Okay, Indian teak. Okay, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కూడా సేమ్ ఫ్లోరింగ్ అయితే ఫ్లోరింగ్ పని నడుస్తుంది మొత్తము. హార్డ్లీ 15 to 20 డేస్లో మనకి హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. 9 by 24 inches column sizes ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్, చూసుకోవచ్చు మీరు ఈ ఫ్లోరు. బోడుప్పల్ మెయిన్ రోడ్కే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
6.5.
సార్ సేమ్ ఉంది కదా సార్ ఇది కూడా? అంటే వెంటిలేషన్ గురించి ఏమన్నా అనుకున్నారా? అంటే మొత్తం అన్ని విండోస్ ఇట్లా ఇచ్చారు, అది దాంట్లో అది డిఫరెన్సా దానికి దీనికి?
ఇది ఏమొస్తుందంటే దీన్ని ఎప్పుడు స్టడీ పర్పస్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, కాలేజ్ కానీ, ఇన్ కేస్ లేకుంటే బ్యాంక్ కానీ వచ్చినప్పుడు ఏంటంటే లోపల క్యాబిన్ చేసుకుంటారు ఎవరిది వాళ్ళు.
ఓకే ఓకే, ఆహా,
ఆ పర్పస్ కోసం వెంటిలేషన్ కోసం చుట్టుపక్కల ఇవ్వాల్సి వచ్చింది.
ఓకే ఓకే సార్, బాగుంది.
ఇది ఓన్లీ ఏంటంటే కమర్షియల్ యాక్టివిటీస్ కోసం, only commercial.
కమర్షియల్, ఓన్లీ కమర్షియల్ Activities కోసం.
దీంట్లో నేను దీని లోపల ఇంటర్నల్లో కూడా నీకు ఎక్కడికైనా బ్రిక్ వర్క్ ఉండదు.
ఓకే ఓకే,
ఏం చేసుకున్నా వాళ్ళు వుడ్తో కానీ కార్బోర్డ్తో చేసుకోవాల్సింది క్యాబిన్స్ కానీ ఏదైనా.
అచ్చా, మొత్తం ఓకే వుడ్ వర్క్తోని మొత్తం వుడ్ వర్కే.
ఇప్పుడు డాక్టర్ కన్సల్టెన్సీ ఉన్నాయి, ఓపీస్ ఉన్నాయి కొన్ని, అట్లా కూడా రావచ్చు కదా.
అవును, ఓకే సార్.
చాలా ఉన్నాయి మల్టీపర్పస్. ఇదేంటంటే మల్టీపర్పస్ కొత్త వ్యూలో నేను ఇది ఓపెన్ చేసి ఉంచాల్సి వచ్చింది.
కార్పొరేట్ ఆఫీస్ కూడా సెటప్ చేసుకోవచ్చు ఇక్కడ.
చేయొచ్చు.
ఓకే సార్, పైన ఏమైనా చేంజెస్ ఉంటాయా సార్?
లేదా సేమ్ ఇదాగా ఉంటుంది, ఇది సేమ్ ఇదే మోడల్.
సేమ్ ఇదే మోడల్ ఉంటుంది. ఒక్కసారి రూఫ్ టాప్కి వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం.
ఓకే. అండ్ సేమ్ ఫ్రెండ్స్, కింద మనం ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కవర్ చేసుకున్నామో సేమ్ మనకి ఇక్కడ బాత్రూమ్స్ ఇవ్వడం జరిగింది. రెండు బాత్రూమ్స్ ఉంటాయి.
బాత్రూమ్స్
ఎందుకంటే ఇదంతా కమర్షియల్ స్పేస్ కోసం పెట్టడం జరిగింది కదా, దానికోసమని చాలా స్పేషియస్గా ఉంటుంది. మొత్తం 288 square yards, 36 width and 72 lengthతో 288 square yards పేపర్లో ఉంటుంది.
8 yards 7.
అండ్ ఫిజికల్ డాక్యుమెంట్ కూడా మీరు సేమ్ అదే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు రండి, సైట్ పొజిషన్కి వచ్చి చూడండి. 100% మీరు అన్ని మున్సిపల్ పర్మిషన్ తీసుకొని స్టిల్ట్ +3 పర్మిషన్ వేసి ఇప్పుడు మనం రెడీ టు మూవ్ పొజిషన్లో మనకి బిల్డింగ్ ఉంటుంది.
అండ్ పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. థర్డ్ ఫ్లోర్ కూడా మనకి సేమ్ యాజ్ it is ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. చాలా పెద్ద ఎంట్రీ ఇచ్చారు, సేమ్ యాజ్ it is ఉంది. మనతో పాటు ఇంటి ఓనర్ మోహన్ గారు ఉన్నారు. థర్డ్ ఫ్లోర్ కవర్ చేసుకుంటున్నాము. సేమ్ ఉంది వెంటిలేషను, అది చాలా బాగుంది. ఒక్కసారి ఫైనల్ రూఫ్ టాప్కి వెళ్ళి మనం కవర్ చేసుకుందాము. మనకి అది ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారు, మనకి లిఫ్ట్ ఎంట్రీ. అండ్ ఇక్కడ మనకి రెండు బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ సంబంధించింది ఇస్తారు. కంప్లీట్ లోపల ఫ్లోరింగ్ అంతా వర్క్ అంతా చేసి అందించడం జరుగుతుంది. ఒక్కసారి మనం రూఫ్ టాప్ కూడా కవర్ చేసుకుందాం. మనకి వ్యూ మొత్తం కనిపిస్తుంది, సిటీ వ్యూ పైనుంచి చూసుకుంటే కనుక. ఇది ఫ్లోరింగ్ ఫ్రెండ్స్. ఇది south face property friends, semi commercial property. Karnataka bank పక్కనే మనకి ఈ యొక్క ప్రాపర్టీ వస్తుంది. అండ్ ల్యాండ్ మార్క్స్ చూసుకుంటే అది Tulip Grands hotel, Tulip Grand. And దాని పక్కనే మనకి Vijay sales, Tulip Grand hotel పక్కనే ఇది Vijay sales back side, Vijay sales back,
ఇది Vijay sales అండి. అది శ్రీకర్ హాస్పిటల్ సెకండ్ బిట్. మనది ఎట్లాగో అట్లా సెకండ్ బిట్ అది శ్రీకర్
అది శ్రీకర హాస్పిటల్ ఫ్రెండ్స్, అటువైపు లైన్లో వస్తుంది.
రోడ్డు కట్టు పక్కన
Tulip Grands and Vijay sales back సైడే మనకి కర్ణాటక బ్యాంక్ పక్కన ఈ ప్రాపర్టీ. అంటే ఈ ప్రాపర్టీ మనకి lease or rent or sale మూడిటికి అవకాశం అయితే ఉంది. ఒక్కసారి ఓవరాల్గా ఓనర్ మోడల్తో మనం ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. సార్ మోహన్ సార్, ఇప్పుడు మన ప్రాపర్టీ ఒకవేళ lease or rent or sale అన్నారు.
సార్.
మేము యాక్చువల్గా సేల్స్లో ఉన్నాం సార్. అంటే మేము మా ప్రాపర్టీ ఛానల్ ఎవరైతే చూస్తారో మేము అన్ని ప్రాపర్టీ సేల్స్ చేస్తాము. రెంట్ ఆర్ లీజ్ చాలా తక్కువ. యాక్చువల్గా మనకు అంటే మీరు ఇచ్చిన లీడ్ ప్రకారం ఏంటంటే సేల్ కూడా చేస్తామన్న మాట అయితే చెప్పడం జరిగింది.
ఎస్,
ఒకవేళ మన ప్రాపర్టీ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అంటే ఓకే, మన మెయిన్ రోడ్కుంటే 100% కమర్షియల్ అనుకోవచ్చు.
అది కమర్షియల్. ఎస్, కరెక్ట్ కాదండి, ఇది ఓన్లీ సెమీయే.
ఇది మెయిన్ రోడ్కి రెండవ బిట్ కాబట్టి 100% సెమీ కమర్షియల్గా ఉంటుంది.
సెమీ కిందకి వస్తుంది, సెమీ కిందకి వస్తుంది.
అయితే మన ప్రాపర్టీ గురించి ఓవరాల్గా మన వ్యూవర్స్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఒకటి ఫస్ట్ డైమెన్షన్ గురించి చెప్పండి, అండ్ ఫ్లోర్ పర్మిషన్స్ గురించి చెప్పండి. ఒకవేళ ఇక్కడ రెంట్ తీసుకుంటే ఎంత రెంట్ వస్తుందో కూడా మీరు చెప్పండి.
ఓకే
అంటే అయితే మీకు ఇంతకుముందు ఇల్లు కట్టేటప్పుడు అంటే రెంట్కి అడిగారు కదా, వాళ్ళు ఎంత అడిగారు అనే విషయం మా వ్యూవర్స్కి చెప్తే వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది.
ఓకే, ఓకే,
ప్రాపర్టీ అనేది తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు దీని వర్త్ ఒక 5 cr 6 cr చెప్పినా కానీ దీనికి ఎంత ఎవరైనా రెంటల్ ఎంత జనరేట్ అవుతుందో చూసుకునే ప్రాపర్టీ కొనుక్కుంటారు కాబట్టి మీ మాటలతో పూర్తిగా ఒక మాట చెప్పండి.
అనేది అంతే కదా. అవును అవును అవును. యాక్చువల్గా బిట్ వచ్చేసి ఏంటంటే 288 yards ఇది. మనం కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి మనకు నియర్ బై 267 yards ఏదో వచ్చినట్టుంది. అంటే 2000 SFT నా కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చింది. G+3 ఒక ఫ్లోర్కి, ఇది G+3 permission.
ఒక ఫ్లోర్కి. ఓకే Okay
యాక్చువల్గా నాకు ఇంతకుముందు ఇటు వచ్చింది ఏంటంటే 2,20,000 రెంట్ వచ్చేసి 25 lakhs advance కిందకి వచ్చారు.
ఓకే. అంటే మొత్తం బిల్డింగ్ సార్?
మొత్తం టోటల్ బిల్డింగ్కి 20,000 రెంట్ ఇచ్చేసి 20 లక్షలు అడ్వాన్స్ కిందకి వచ్చారు.
2,20,000. Okay ఓకే
కానీ నేను వాళ్ళు చేసే మోడల్ ఆఫ్ బిజినెస్ నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే
నేనేంటంటే ఒక ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఒక ఓపీటీ అంటే ఏదో ఒక విధంగా కన్నా కానీ హోటల్స్ కానీ, అట్లా Education institute కానీ, వేరే బ్యాంక్స్ కానీ, software కానీ ఏదో విధంగా ఇద్దాం అనుకున్నాం కానీ ఇలా లేదు.
okay. Educational institution. Okay okay
అందుకే నేను సపరేట్ కాన్సెప్ట్లో నేను రూములు తయారు చేయకుండా Open studio room కింద ఇవ్వాల్సి వచ్చింది.
okay. ఓపెన్ స్టూడియో రూమ్ కింద.
Open studio room ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుకుంటే నేనే మొదలుపెట్టినాను ఇట్లాంటి చేయడం, లోపల ఏ విధమైన కన్స్ట్రక్షన్ చేయకుండా ఫర్దర్గా వాళ్ళు ఎలా కావాలంటే అలా చేసుకోవడం అవకాశం ఉంటుంది ఉద్దేశంతో దీనికి ఇలా చేయాల్సి వచ్చింది.
Okay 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 ఓకే okay okay
దీంట్లో కన్స్ట్రక్షన్ కాస్ట్ కొద్దిగా తగ్గుతుంది, మనకి రెంటల్ వాల్యూ పెరుగుతుంది, రేపు డిమాండ్ ఉంటుంది అనే ఉద్దేశంతో.
okay. అంటే ఓవరాల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఈ ఇంటికి 2,30,000 రూపాయల నుంచి 2,50,000 రూపాయలు అయితే ఎక్కడ పోవు ఈ బిల్డింగ్కి అని సార్ మాటల్లో మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.
50,000 వరకు
అయితే సార్, ఈ యొక్క ప్రాపర్టీ 36 into 72 288 గజాల ప్లాటు, గ్రౌండ్ అంటే స్టిల్త్ +3 పర్మిషన్ తీసుకున్నారు.
3. అవును అవును అవునండి, అవును అవును అవును.
బోడుప్పల్ మున్సిపాలిటీ నుంచి మీరు పర్మిషన్ తీసుకున్నారు. ఒకవేళ మన కస్టమరు మొత్తం పార్షియల్ పేమెంట్ చేసి కొద్దిగా లోన్కి పోవాలనుకుంటే ఎక్కడ దాకా లోన్కి వెళ్ళొచ్చు?
నాకు తెలిసి లోన్ వచ్చేసి 2.5 to 3 crores వరకు లోన్కి వెళ్ళొచ్చు అనుకుంటున్నాను.
ఓకే, 3 cr దాకా లోన్కి వెళ్ళొచ్చు.
కారణం ఏంటంటే ఇక్కడ యాక్చువల్ ల్యాండ్ కాస్ట్ వచ్చి 1,20,000 రూపాయలు గజం ఉందండి,
ఓకే, 1,20,000 రూపాయలు గజం ఉంది.
గజం.
ఓకే
అందువల్ల మనకు 300 yards near by 300 అనుకున్నాను, 3 కోట్లు ల్యాండ్ కాస్ట్ అవుతుంది.
ఓకే okay okay.
ఇది market value, Government value కాదు market.
Land కాస్టే దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు అవుతుంది.
అందువల్ల ఏంటంటే అదైతే కంపల్సరీ ఇస్తుంది గవర్నమెంట్, ఏదైతే బ్యాంక్స్ కానీ ఏ బ్యాంక్ ఉంటుకుంటుంది.
Okay, right. Okay
అది యాక్చువల్గా మనం రెంట్ పర్పస్ ఉద్దేశంతోనే దీన్ని కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాల్సి వచ్చింది.
ఓకే సార్.
ఇప్పుడు ఎండ్ ఆఫ్ టైంలో ఒక ప్రాజెక్ట్ ఇస్తే ఇంకో ప్రాజెక్ట్కి వెళ్ళొచ్చు కదా.
Sir ఒక మాట అడగవచ్చా? ఇంకో ప్రాజెక్ట్ అంటున్నారు, ఎవరైనా ఇంత మంచిగా కట్టిన తర్వాత బిల్డింగ్ ఎందుకు అమ్మాలి అనే క్వశ్చన్ అడుగుతారు.
చెప్పండి చెప్పండి చెప్పండి. కంపల్సరీ.
ఎందుకు అమ్మాలనుకుంటున్నారు?
నాకు ఒక హాబీ అండి, కన్స్ట్రక్షన్ చేయడం అనేది హాబీ, నిజంగా బిజినెస్ కాదు.
ఓకే ఓకే.
ఉంచుకుందామని ఉంచుకున్నాను.
అంటే కట్టి అమ్మడం మీరు చేసే.
ఈరోజు నేను మల్టీ లేదండి, సొంతంగా కట్టుకొని ఉంచుకోవడం నాకు ఇష్టం.
ఓకే ఓకే, 3 ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఆల్రెడీ నా 3 ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇది ఫోర్త్ ప్రాపర్టీ, అది enjoy చేస్తున్నా, నా రెంట్స్ వస్తున్నాయి.
Okay ఓకే
ఇది కూడా రెంటల్ ఉద్దేశంతో కట్టాను.
ఓకే
సరే ఇంకా 2 ప్రాపర్టీస్ ఉన్నాయి నాకు ఓపెన్ ల్యాండ్స్, వద్దిపోతే దాన్ని చేసుకోవచ్చు కదా,
ఓకే ఓకే. అంటే ఈ ఒక డబ్బులు వేరే దగ్గర వేరే మైగ్రేట్ చేద్దామని అనుకుంటున్నారు.
ఇంకో దగ్గర వేసి ఇంకో కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దాంతో ఉద్దేశం దాన్ని నెసరీ అంటే కంపల్సరీ అమ్మాలనే ఉద్దేశం ఏం లేదు.
ఓకే ఓకే
నాకంటూ నచ్చిన వాళ్ళు వచ్చేసి నాకు రేట్ ఇచ్చే ఉద్దేశం ఉంటేనే అమ్మడం.
ఓకే.
రెంట్కి అయితే 100% ఇవ్వడం, పక్కా 100% ఇవ్వడం.
రెంట్ ఆర్ లీజ్ అయితే పక్కా ఇస్తారు. ఒకవేళ మీన్ వైల్ ఎవరైనా వచ్చి అవుట్ రేట్లో కానీ పార్షియల్ పేమెంట్ చేసి తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా అమ్మే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే, దానికి డన్ 100%, 100%.
అయితే సార్ లాస్ట్ చివరి క్వశ్చన్ అనుకోవచ్చు, ఏం రేట్ అని అనుకుంటున్నారు సార్? ఒకవేళ సరే ల్యాండ్ రేటు ఉంది, కన్స్ట్రక్షన్ వాల్యూ ఉంది, అన్నీ వేసుకున్న తర్వాత కూడా మీరు మీ మనసులో ఏముంది, ఏ రేటుకైతే అమ్మాలనుకుంటున్నారు?
నేను ఒకటే జరుగుతుంది అది. నేను అనుకునేది ఏంటంటే 5 crore 50 lakhs ఇచ్చేసి నెగోషియబుల్ పెడదామనే ఉద్దేశంతో నేను ఉన్నాను.
ఓకే,
యాక్చువల్ నేను రేటు కూడా లేదు, మీరు వచ్చారు, మీతో కనెక్ట్ అయిన తర్వాత మీ వీడియో చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది.
అదే.
First of all మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉద్దేశం.
Okay sir, okay.
First of all ఏంటంటే మీరు చేసిన వ్యూస్ చూసాను, చాలా బాగున్నాయి.
A sure sir, I'm very much happy sir. Okay okay,
నేను ఏదో వీడియో చూస్తూ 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 మీరు చూడాల్సి వచ్చింది.
yeah yeah yes,
అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని నేను చూసి కూడా లాస్ట్ 1 వీక్ అవుతుంది. ఇక Festival season ఇదంతా ఉంది కదా అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఫోన్ చేయడం జరిగింది.
అదే sir. Okay okay, no problem sir, thank you so much.
సంతోషం మిమ్మల్ని కలవడము. ఏంటంటే
అయితే ఏం లేదు సార్, మన ప్రాపర్టీ ఛానల్ జెన్యున్ కస్టమర్సే చూస్తారు.
ఓకే పోయినట్టుంది.
అయితే లేదు, అయితే జెన్యున్ కస్టమర్సే చూస్తారు. ఓకే, మీ బిల్డింగ్కి వర్తుంది సార్, అంటే మెయిన్ రోడ్కి రెండో బిట్టు, కన్స్ట్రక్షన్ వాల్యూ అంతా బాగుంది, 5 crores 50 lakhs అన్నారు కదా సార్, ఏమైనా నెగోషియబుల్ అవుతుందా?
100% నెగోషియబుల్ ఇస్తాం. ఈ రోజుల్లో ఏంటంటే మనం చెప్పిన రేట్ రావడం అనేది ఇంపాసిబుల్.
అదే సార్.
ముందు నచ్చిన వాళ్ళు కావాలి.
ఓకే,
మనం రమ్మనుకుంటే మిగతా వాళ్ళు కూడా రమ్మనుకోవాలి కదా. <laughs> మన వంతుకు మనం రమ్మ అనుకున్నాము.
అవును,
దాని గురించి అంటే దానికి తెలిసిన వాళ్ళు, దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తే మనం ఏదైనా మాట్లాడవచ్చు.
ఎస్, మాట్లాడు
ఏ నెగోషియబుల్ అయినా కానీ కోట్లు కోట్లు అయితే తేడా ఉండదు.
ఉండదు.
ఈ రోజు నెగోషియబుల్ అంటే ఎంతవరకు ఉందో అందరికీ తెలుసు, మార్కెట్లో ఉన్నంతవరకు.
ఎస్ సార్. అయితే సార్ నేను లాస్ట్ క్వశ్చన్ అన్నా మళ్ళీ అడుగుతున్నా.
<laughs> అడగండి, ఏం లేదు, మీరు అడగండి.
అయితే ఏం లేదు, మనకి ల్యాండ్ మార్క్స్ చూసుకుంటే మనం మొదట చెప్పుకున్నట్టు తులిప్ గ్రాండ్స్ ఉంది, విజయ్ సేల్స్ ఉంది, ఒకవైపు కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ ఉంది, ఇంకోవైపు శ్రీకర హోటల్ హాస్పిటల్ ఉంది, అండ్ కర్ణాటక బ్యాంక్, ఇంకా వేరే బ్యాంక్స్ కూడా.
మళ్ళీ అన్నిటికన్నా హాస్పిటల్, ఇంకోటి ఇంకా విజన్ కాలేజ్ కూడా ఉందండి మాకు ఎదురుగానే విజన్ కాలేజ్ ఉంది.
విజన్ కాలేజ్ అంటే అది డిగ్రీ కాలేజా, intermediate?
మా విజన్ కాలేజ్ వచ్చి degree Come inter college అండి, చాలా బాగుంటుంది.
Oh okay
ఇంతకుముందు లాస్ట్ 4-5 ఇయర్స్ నుండి, అంటే లాస్ట్ 10 ఇయర్స్ నుండి ఉంది, కానీ ఈ మధ్యలో వేరే మేనేజ్మెంట్ చేసిన చాలా బాగా నడుస్తుంది.
okay okay, sure sir.
వాళ్ళు కూడా అడిగారు, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ అకాడమిక్ ఇయర్లో permission రావడం కష్టం ఉంది.
Okay ఓకే.
అందుకైతే వాళ్ళకు ఎక్స్టెన్షన్ పోతే కష్టం ఉంది.
అయితే మన ప్రాపర్టీ చుట్టుపక్కల సార్ అంటున్న దాని మాట ప్రకారము మంచి కాలేజెస్ కూడా ఉన్నాయి. ఆయన బిల్డింగ్కి ఎదురుగానే ఒక కాలేజ్ ఉంది ఫ్రెండ్స్. ఇది కావాలనుకుంటే ఒక కార్పొరేట్ కంపెనీస్కి, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇవ్వచ్చు, లేదా బ్యాంకింగ్ సర్వీసెస్కి ఇవ్వచ్చు, లేదా సాఫ్ట్వేర్ కంపెనీస్ బ్యాక్ ఎండ్ ఆఫీస్లకి ఇవ్వచ్చు, అండ్ ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్కి.
మల్టీ స్టూడియోస్ కూడా వస్తాయి. ఇప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్లు వస్తున్నాయి.
Okay
ఇప్పుడు మనకు తెలిసిన వరకు ఏంటంటే మా ఫ్రెండ్ మొన్న హిమాయత్నగర్లో తీసుకున్నాడు karaoke studio.
okay okay
Karaoke studio ఏంటంటే ఎవరు పాటలు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక గ్యాదరింగ్, 50 మెంబర్స్ గ్యాదరింగ్, multiple చాలా ఉంది.
okay okay okay
ఇప్పుడు ప్రాపర్టీ నేను ఓపెన్ ఉండడానికి కారణం అంటే చాలా యాంగిల్లో ఆలోచించాను.
ఓకే
ఇప్పుడు ఇంకోటి బర్త్డే ఫంక్షన్స్ అవుతున్నాయి, Studio functions అవుతున్నాయి, చాలా ఉన్నాయి.
okay sir. ఓకే
ఇప్పుడు మనకు చేసుకోవాలనుకున్న వరకు చాలా ఉన్నాయి.
ఓకే.
కానీ వాళ్ళకు మన ప్రాపర్టీ వాళ్ళ దాకా చేరాలి.
ఎస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం విన్న కాన్సెప్ట్కు మన కాన్సెప్ట్ నచ్చిన వాళ్ళు రావాలి,
అంటే మెయిన్ రోడ్కి ఉంది కాబట్టి ఏ పరంగా అయినా మనం ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు.
చేసుకోవడానికి అవకాశం ఉంది.
రెంటల్ ఇన్కమ్ అయితే జనరేట్ చేస్తుందని సార్ మాటల్లో అయితే తెలిసింది ఫ్రెండ్స్. ఎవరైనా ప్రాపర్టీ స్పెషల్లీ మంచి రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే మన సార్ మోహన్ గారి ప్రాపర్టీ అయితే ఇప్పుడు రైట్ now అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఇప్పుడు ఆయన అనుకున్న దాని ప్రకారం lease or rent or sale మూడు కాన్సెప్ట్స్లో ఆయన ఈ ఐడియాలజీతో ముందుకొచ్చారు. ఒకవేళ మీకు మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కావాలనుకుంటున్నట్లయితే మన ఉప్పల్ నుంచి బోడుప్పల్ మేడిపల్లి మెయిన్ రోడ్డు వెనకాల అంటే హైవే ఫేసింగ్కి రెండో బిట్ ఇది. మనకి మంచి కాలనీ పొజిషన్లో సెమీ కమర్షియల్గా మనకి ప్రాపర్టీ అయితే బాగుంటుంది. ఒక్కసారి స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తున్నాను, మీరు ఫర్దర్ క్వైరీ కోసం అయితే ఓనర్తో సంప్రదించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని రేట్ నెగోషియేట్ చేసి ప్రాపర్టీ తీసుకోవచ్చు. ఈ యొక్క ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ మీరు వెళ్ళాలనుకుంటే అప్ టు 3 cr దాకా బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు అంట. సార్ చెప్పిన దాని ప్రకారం ఈ ఇంటికి 5,50,00,000 రూపాయల కింద కోట్ చేయడం జరిగింది. మీ పేమెంట్ అండ్ పేమెంట్ టర్మ్స్ ఆ మూడు బట్టి నెగోషియబుల్ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ గజానికి 1,20,000 రూపాయలు నడుస్తుందంట ఈ లొకేషన్లో. అండ్ SFT ఆ వాల్యూ అంతా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇక్కడ చుట్టుపక్కల మీరు అంతా ఎంక్వైరీ చేసుకొని మీరు ఏ విధంగా బెనిఫిట్ అవుతారో ఈ ప్రాపర్టీ గురించి ఒకసారి అన్ని విధాలుగా విశ్లేషణ చేసుకున్న తర్వాత 100% స్క్రీన్ పైన కనిపిస్తున్న ఓనర్ నంబర్కి కాల్ చేసుకొని రండి. ఇది లీగల్గా 100% క్లియర్గా ఉన్న ప్రాపర్టీ అండ్ మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నారు. దీనికి 100% మీరు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళి తీసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఒకసారి ప్రాపర్టీ ఫిజికల్గా చూస్తే మీకు అర్థమవుతుంది మీకు ఎంతవరకు ఈ ప్రాపర్టీ యూస్ఫుల్ అవుతుంది అనేది. And that's all for today. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి friends. Thanks for your support sir. Thank you so much for your time sir.
Thank you, thank you, thank you, thank you Madhu, thank you, thank you.
Thank you, <laughs> thank you sir.
<laughs>
Thank you sir.